సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీఆర్ గవాయ్ ప్రమాణ స్వీకారం చేశారు రాష్ట్రపతి భవన్లోని గణతంత్ర మండపంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణం చేయించారు జస్టిస్ హిందీలో ప్రమాణ స్వీకారం చేశారు ఈ కార్యక్రమానికి హాజరైన ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర మంత్రులు తదితరులు జస్టిస్ గవాయ్ కు అభినందనలు తెలిపారు జస్టిస్ కెజి బాలకృష్ణన్ తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన రెండో దళిత వ్యక్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ రికార్డులకెక్కారు మహారాష్ట్రలోని అమరావతిలో పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగున జన్మించిన గవాయ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి పదహారున న్యాయవాదిగా వృత్తి జీవితం ప్రారంభించారు అంచెలంచెలుగా ఎదిగి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన జస్టిస్ గవాయ్ ఈ ఏడాది నవంబర్ ఇరవై మూడు వరకు సీజేఐగా కొనసాగనున్నారు రెండు వేల మూడు నవంబర్ పద్నాలుగున బాంబే హైకోర్టులో అదనపు న్యాయమూర్తిగా నియమితులైన జస్టిస్ గవాయ్ రెండు వేల ఐదు నవంబర్ పన్నెండున శాశ్వత న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు అక్కడి హైకోర్టు ప్రధాన ధర్మాసనం ఉన్న ముంబైతో పాటు నాగ్పూర్ ఔరంగాబాద్ పనాజీ ధర్మాసనాల్లో సేవలందించారు రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు ఆరేళ్లలో జస్టిస్ గవాయ్ సుమారు ఏడు ధర్మాసనాల్లో భాగస్వామిగా ఉండి అనేక కేసులను విచారణ చేశారు